విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగుల్లో నెలకొన్న అభద్రతా భావాన్ని తొలగించి తమ సమస్యలను పరిష్కరించేందుకు చొరవ చూపాలని AP state power employees JAC నాయకులు కోరారు. గురువారం నెల్లూరులోని కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఉన్న విద్యుత్ భవన్ వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి భోజన విరామ సమయంలో విద్యుత్ ఉద్యోగులు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా AP state power employees JAC co chairman Seshareddy మాట్లాడారు. అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో విద్యుత్ శాఖలో కాంట్రాక్టు పద్ధతిన పనిచేస్తున్న వారిని రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. కారుణ్య నియామకాలు చేపట్టాలన్నారు. పెండింగ్లో ఉన్న డీఏ అరియర్స్ ను విడుదల చేయాలని కోరారు. ఖాళీలను భర్తీ చేయకపోవడం పనిభారం పడుతుందని వాపోయారు. విద్యుత్ యాజమాన్యం సానుకూలంగా స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. లేకుంటే దశలవారీగా నిరసనలు తెలుపుతూ ఆగస్టు 10వ తేదీ నుంచి నిరవధిక సమ్మెకు దిగుతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో AP state power employees JAC నాయకులు, సభ్యులు, అధిక సంఖ్యలో ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈ యొక్క ఏపీ పవర్ ఎంప్లాయీస్ జాక్ ఏదైతే పిలిపిస్తూ ఇమీడియట్గా మేనేజ్మెంట్ మనకు రావాల్సిన డిఏ బకాయిలు ఇమీడియట్గా ఇవ్వాల్సిన విద్యుత్ జేఏసీ కో చైర్మన్. మరి ఈరోజు ఇక్కడ 27వ తారీఖున మేము విద్యుత్ భవన్ నెల్లూరు ముందు మరి లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం. మరి ఎందుకు ఇంతమంది విద్యుత్ ఎంప్లాయీస్ రోడ్డు మీదకి వచ్చారో మరి ప్రభుత్వం కానీ లేకుండా విద్యుత్ యాజమాన్యాలు కానీ ఆలోచన చేయాలని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా మేము గత 3 సంవత్సరాల నుంచి గవర్నమెంట్తో కానీ విద్యుత్ యాజమాన్యాలతో కానీ దఫాదఫాలుగా చర్చించాం. కానీ మా న్యాయమైన కోరికలు ఒక్కటి కూడా తీర్చలేదు. మరి ఈ సందర్భంగా మేము స్ట్రైక్ నోటీసు ఈ నెల 20వ తారీఖున విద్యుత్ యాజమాన్యాలకు అందజేశాము. దీంట్లో ప్రధానంగా ఈ రాష్ట్రంలో 24,000 మంది contract employees మరి వాళ్ళు జీతభత్యాలు పెంచకుండా వాళ్ళ చేత వెట్టి చాకరీ చేయించుకుంటా ఉన్నారు. వీరిని గవర్నమెంట్ ఇమ్మీడియట్గా మరి రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి తెలంగాణ తరహాలో ఆర్టిజన్స్ అని చెప్పేసి వాళ్ళకి హెచ్ఆర్ఏ, డిఏ అటువంటి కార్యక్రమాలు, అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారము సమాన పనికి సమాన వేతనాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే సచివాలయంలో ఉన్న అన్ని కేటగిరీ ఆఫ్ ఎంప్లాయీస్ రెగ్యులరైజ్ చేశారు. మా దగ్గర ఉన్న గ్రేడ్ 2 జేఎల్ఎంకి మరి పెండింగ్ పెట్టారు. మేము అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో మా కార్మికులు పనిచేస్తారు. అటువంటిలో సుమారు 100 మంది గ్రేడ్ 2 జేఎల్ఎంస్ చనిపోయారు. వారి కుటుంబాలు ఈ మధ్య రోడ్డున పడినాయి. వాళ్ళ యొక్క కారుణ్య నియామకాలు పెండింగ్లో పెట్టున్నాయి. ఇమ్మీడియట్గా వాళ్ళ కారుణ్య నియామకాలు చేపట్టాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అలాగే జనవరి 22 నుంచి మాకు ఒక డిఏ రిలీజ్ చేశారు, కానీ వాటికి 19 నెలల నుంచి ఈ రోజుకి అరియర్స్ పే చేయలేదు. అలాగే జూలై 22 నుంచి 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి. మరి మేము చాలా కార్మికులు చిన్న చిన్న జీతాలతో పనిచేస్తున్నారు. వారికి రావాల్సిన డిఏ బకాయిలు ఇమీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అలాగే విద్యుత్ సంస్థలో కొన్ని వేల ఖాళీలు ఉన్నాయి. అవన్నీ కూడా ఖాళీలు భర్తీ చేయనందువల్ల మా మీద పనిభారం పడి మేము పని చేయలేని లేట్ అయినందువల్ల ఎస్ఓపి రికవరీస్ అని చెప్పి మా జీతభత్యాల్లో నుంచి మరి వేల రూపాయలు రికవరీ చేస్తున్నారు.
అక్కడ ఉన్న ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయరు, మళ్ళీ మా జీతాల్లో కూడా కోత విధిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మరి అలాగే ఈ డిపార్ట్మెంట్లో మరి ఎంతోమంది ఈ పెన్షన్ సౌకర్యం లేకుండా ఈపీఎఫ్ ఉంది. మరి గవర్నమెంట్లో కొంత సిపిఎస్ బదులు ఓపీఎస్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. మాకు కూడా మరి ఆగస్టు 31వ తారీఖు 2004 వరకు ఉన్న విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా జీపీఎఫ్ అండ్ పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరుకుంటా ఉన్నాం. మరి ఈ సమస్యలన్నీ కూడా మరి మేనేజ్మెంట్ సానుకూలంగా స్పందించి మరి ఈ లోపల మా కార్యక్రమాలకి మరి చర్చలకు పిలవకపోతే మేము ఆగస్టు 10వ తారీఖు నుంచి నిరవధిక సమ్మె చేయడానికి కూడా వెనకాడమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఒకవేళ ఈ సమ్మెలో ఎటువంటి అయినా విపత్కరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడితే వాటికి మేనేజ్మెంట్ గవర్నమెంటే బాధ్యత వహించాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా.